Welcome to Azad News. Peddagutta దర్గా వద్ద వక్ఫ్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం. ఇద్దరు కాంట్రాక్టర్ల మధ్య గొడవ వల్ల గతంలో వేసిన కాంట్రాక్టులు కోర్టు తీర్పుతో రద్దు. అధికంగా వసూలు జరుగుతున్నా పట్టించుకోని అధికారులు.
ఇదే అదునుగా తీసుకుని వక్ఫ్ బోర్డు అధికారులు భక్తుల వద్ద నుంచి అధిక వసూలు జరుగుతున్నా పట్టించుకోవటం లేదు. భక్తుల వద్ద నుంచి అధికంగా రెండు నుంచి మూడు వేల వరకు డబ్బులు వసూలు చేస్తుండటంతో భక్తులు కోపోద్రికులవుతున్నారు. ఎక్కువ శాతం పెద్దగుట్ట దర్గా వద్ద కందూర్లు జరుగుతుండటం వల్ల మేకలు కోస్తే వేలకు వేలు సమర్పించుకోవాల్సి వస్తుందని, ఈ విషయం వక్ఫ్ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదని తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. బెల్లం చదివించి నైవేద్యం పెట్టినప్పటికీ వాటికి సైతం వేలల్లో వసూలు జరుగుతున్నట్లుగా అక్కడికి వచ్చిన భక్తులు అధికారుల నిర్లక్ష్యం పట్ల తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా వక్ఫ్ బోర్డు అధికారులపై ఈ విషయాలపై స్పందించి అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
రెండు మేము బాబు పేరు మీద పంచి పెట్టడానికి తీసుకొచ్చినాం. ఆ బెల్లం ఇవ్వలేరు. రెండు వేల రూపాయలు ఇచ్చేదాకా మేము అన్నం పాతి ఇచ్చింది మేము ఇయ్యము అని అవి ఎవి కూడా ఇత్తలేరు. మేము ఎప్పుడు వచ్చినాం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. రెండు వేలు ఇచ్చేదాకా మేము ఇయ్యమని అన్నం పాతి అన్నం ఇత్తలేరు, మేము బెల్లం ఇత్తలేరు, చదివిపించిన బెల్లం ఇత్తలేరు.
బెల్లం ఇత్తలేరు.
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
మొత్తం తెచ్చిన తర్వాత వాళ్ళే ఉంచుకుంటే మేము ఎట్లా చెప్పుర్రు ఒకసారి. ఇప్పుడు మీరు మంచి పెట్టుకోవాలంటే ఎట్లా?
ఆ దేవుని మీద భక్తులతోటి వచ్చినాం కదా మేము.
ఆ? ఇంత ఘోరంగా ఉంటే ఎట్లా? పైసలు పైసలు అంటే ఎక్కడికైనా కానీ వేలకు వేలు అంటే ఎటు
ఎంత ఇచ్చినారు మీరు?
పన్నెండు వందలు
అవి తీసుకున్నారు, మళ్ళీ ఇంకా రెండు వేలు కావాలట.
పన్నెండు వందలు తీసుకున్నారు, పన్నెండు వందలు తీసుకున్నారు, మళ్ళీ రెండు వేలు అంటారు.
పూజకు పది పన్నెండు వందల రూపాయలు. మేము ఆ, మేక కోసినాము, మేక కోసినాము. ఏదన్నా కానీ ఖచ్చితంగా మనకు మెను అనేది ఉండాలి, మెను అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇగో కందు ఆ, మ- మేక కోసిన వాళ్ళకు, ఆ, క- ఆ, మ- మలీద వేసుకున్న వాళ్ళకు దాని దానికి కొద్దిగా ఒక షెడ్యూల్ అని చేసుకోవాలి.
ఇట్లా ప్రతి ఒక్క సామాన్య ప్రజలకు ఇలా జరిగితే మళ్ళీ నెక్స్ట్ టైం రావడానికి వాళ్ళకి ఛాన్సెస్ లేదు, రారు కూడా. మేము కూడా రాము ఇక. ఎందుకు అని అంటే ఇలా డబ్బులు బలవంతంగా లాక్కుంటున్నారు కాబట్టి మేము కూడా రామిక. ఇది ఈ కలెక్టర్ వరకు, ఈ వక్ఫ్ బోర్డ్, ఈ దీనికి చైర్మన్ ఎవరు ఉన్నారో వాళ్ళకు కూడా కొద్దిగా దీన్ని ఏ ప్రయత్నం చేసుకొని దీనికి ముంగట జరుపుకుంటారో జరుపుకోండి. దాతలు చాలా ఉన్నారు, చాలా రకాలుగా ఇస్తారు, చాలా మందికి అనుభవం జరిగింది, మంచి చెడు జరిగినాయి. కానీ మీరే కొద్దిగా ఏదో కానీ మంచి మంచి ప్రయత్నం చేసుకోండి.
ఉన్నది సార్. ఇక్కడ గల్లపెట్టకు రాగానే ఐదు వందలు, ఈ ఐదు వందలు ఎత్తేనే పూజ చేస్తాం, లేకపోతే లేదంటున్నాం. మళ్ళీ అక్కడికి పోతే రెండు వేలున్నర, మళ్ళీ అక్కడ కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి పోతే రెండు వందల యాభై రూపాయలు ఇస్తేనే కొ- కొడతామంటాను అంటున్నారు. ఇది ఇంత ఘోరం ఉంటుంది, మాకు మరీ దారుణం ఇది. ఆ?
దేవుడి ఏదో దర్శనం చేసి కనుక్కుంటారు.
ఆ.